TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఇప్పుడు మనకి ఈ వారంలో గ్రహాలు ఏ ఏ రాసుల్లో ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో మనం ఒకసారి చూద్దాం. ముందుగా మనకి శని వక్రించి మీనరాశిలోను, రాహు కుంభరాశి, శుక్రకేతువులు ఇద్దరు కూడా సింహరాశి, అలాగే ఈ యొక్క కన్యలో రవి, కుజుడు, బుధుడు ఇద్దరూ కలిసి మనకి తులారాశిలో ఉండడం జరిగింది. ఈ కారణాలుగా మనకి పన్నెండు రాశుల మీద గురుడేమో మిథున రాశిలో ఉన్నాడు. ఈ కారణాలుగా మనకి ఎలా ఏ ఏ రాశుల్లో ఏ ఏ ఫలితాలు ఇస్తాయో ఒక్కొక్క రాశి వారీగా చూద్దాం. Kanya Rashi. ఈ Kanya Rashi వారికి అందరికీ కూడా జన్మంలో ఉన్నటువంటి రవిగ్రహ ప్రభావం వలన భార్యాభర్తల మధ్య ఒక ప్రెస్టేజ్, ఈగో లాంటి ఫీలింగ్స్ వచ్చేస్తాయి. స్నేహితుల్లో కూడా నేను గొప్ప అంటే నేను గొప్ప అని మీరు వాదించుకుంటూ ఉంటారు. ఇక ఆదాయాలు బ్రహ్మాండంగా మీరు సంపాదించడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక సప్తమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన మీకు గొడవలు అనేటటువంటివి జీవిత భాగస్వాములతో, పిల్లలతో, అందరితో కూడా గొడవలు గొడవలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క Kanya Rashi వారు ఆల్రెడీ భార్యాభర్తల మధ్య ఫైటింగులు చేసుకుంటూ కోర్టు వరకు వెళ్ళినటువంటి సందర్భాలు చాలామందికి ఉన్నాయి. అటువంటి వాళ్ళంతా కూడా ఇంకా కోర్టు కేసులు అనేటటువంటివి ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటారు. బుద్ధిబలం ఎక్కువ ఉన్నప్పటికీ కూడా స్థిరత్వం తక్కువగా ఉన్నటువంటి కారణంగా ఈ Kanya Rashi వారు కూడా అందరూ అన్ని రకాల ఉద్యోగాల్ని ఏర్పాటు చేసుకుంటారు. మరి పోలీస్ కేసుల్లో చిక్కుకునేటటువంటి అవకాశం ఉంది. ఇతర ఊర్లకు వెళ్ళి మీరు అన్నీ కూడా మీకు అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించాలని కొంచెం జనాల్ని ఉద్యోగాల్లో పెట్టుకోవడానికి అక్కడ జనాన్ని తీసుకొస్తారు. జనానికి తీసుకొచ్చారు సరే, మరి జీతభత్యాలు ఇవ్వాలి కదా. కాబట్టి ఇటువంటి రాశి వారికి అందరికీ కూడా వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు వర్కర్స్కి బ్రహ్మాండంగా టైంకి జీతాలు ఇవ్వడము ఇలాంటి వాటి విషయంలో ఏమీ ఇది ఉండదు. కాకపోతే భర్తను మాత్రం కరెక్ట్గా శత్రువుగా చూడడం జరుగుతుంది. మీకు ఒకే ఇంట్లో ఉన్నప్పటికీ కూడా వేరే వేరే గదుల్లో ఉండడము, అలాగే మెసేజ్ల ద్వారా మీరు ఒకరికొకళ్ళకి మెసేజ్లు పంపుకోవడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి.
కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మనకి అనుకున్న పనులు అనుకున్నట్లు జరగాలి అనేటటువంటి కోణంలో వర్క్ చేయడం, హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం లేదా ఆ మంత్రాన్ని మీరు జపించుకోవడం ద్వారా అద్భుతంగా మీకు కలిసి వస్తుంది. శుభమస్తు.